శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి దేవస్థానము, తూర్పు కనుపూరు గ్రామం, చిల్లకూరు మండలం, తిరుపతి జిల్లా. జాతర మహోత్సవ ఆహ్వానము మార్చి 25వ తేదీ నుండి 28వ తేదీ వరకు. మార్చి 25వ తేదీ జాతర ప్రారంభము. సాయంత్రం 6 గంటలకు సింహవాహన సేవ. 26వ తేదీ 6:30 శ్రీ అమ్మవారికి పూలంగి సేవ. పగలు శ్రీ పోలేరమ్మ అమ్మవారి నిలుపు, శ్రీ గురునాథ స్వామి గ్రామోత్సవము, రాత్రి ఉయ్యాల సేవ. 27వ తేదీ యార శ్రీ గురునాథ స్వామి శ్రీ అంకమ్మ దేవతల ఉత్సవము, గొల్లల వేడుకలు. ఉదయం 6:30 శ్రీ అమ్మవారికి బంగారు చీరతో అలంకారం. 28వ తేదీ ఉదయం 6 గంటలకు శ్రీ పోలేరమ్మను వెళ్లనంపు ఉత్సవము. ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. కావున భక్తులెల్లరూ విచ్చేసి శ్రీ అమ్మవారిని దర్శించి తరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు కొమ్మలపూడి నవీన్ కుమార్, కార్యనిర్వహణాధికారి.
టీటీడీ ధర్మకర్తల మండలి సమావేశం సోమవారం తిరుమలలో జరుగుతోంది. తిరుమలలోని అన్నమయ్య భవనంలో బోర్డు చైర్మన్ బిఆర్ నాయుడు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సమావేశంలో టీటీడీ బోర్డు మెంబర్ కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా 2025-26 వార్షిక బడ్జెట్ను బోర్డు ప్రవేశపెట్టనుంది. గత ఏడాది 5,141.74 కోట్లతో బడ్జెట్ను ప్రవేశపెట్టిన టీటీడీ ఈ ఏడాదికి దాదాపు 5,400 కోట్లతో ప్రవేశపెట్టనుంది. ఇప్పటికే సిద్ధం చేసిన 30కి పైగా ఎజెండా అంశాలపై చర్చించి తీర్మానాలు చేయనున్నారు. గత సమావేశంలో తీసుకున్న నిర్ణయాలపై సమీక్షించడంతో పాటు ఇతర పనులకు నిధుల కేటాయింపులపైన సమావేశంలో తీర్మానాలు చేయనున్నారు.
ఒకసారి మెసేజ్ పెట్టి వచ్చేసి చూస్తాను. అదే వాళ్ళు మళ్ళీ పంపలేదు. నేను కూడా ఒక 2 వారాలు అమరావతి. బాలు బాలు బాలు.
మేము ఏమైనా చిల్లర తీసుకుంటాం వాళ్ళ దగ్గర. ఆయన పోతాను.
ప్రజెంటేషన్ ఉంది. దాంతోపాటు
Sir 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 Actually okay. అవునా? ముగ్గురు బోర్డు మెంబర్లు వచ్చేసాను సార్. ఓకే.
ఓం నమో వెంకటేశాయ. ఇటీవల అకాల మరణం చెందారు. వాళ్ళ మనశ్శాంతి.
Okay, thank you.
Vocal artist from SV Music and dance garu.
చింత నాకు నీవే శ్రీ రఘురామ, నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష. కులము నీవే గోవిందుడా, నీరజనాభ అంతయు నీవే హరి పుండరీ. నడుమ నీవే నారాయణ నీవే ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడా, చెంత నాకు నీవే శ్రీ రఘురా.
బోర్డు సభ్యులందరికీ పేరు పేరున ఆహ్వానం.